రాముడి శక్తిని లోకానికి చాటింది అమిత బలశాలైన రావణుణ్ణి సంహరించాకే. సినిమాలోనూ అంతే. నాయకుడి శక్తి తెలియాలంటే ప్రతి నాయకుడి బలాన్ని చూపించాలి. మిగిలిన వారి సంగతి ఎలా ఉన్నా ఈ సూత్రాన్ని సక్సెస్ ఫార్ములాగా మార్చింది మాత్రం వెండితెర మాంత్రికుడు రాజమౌళి. విలన్ పాత్రల్ని శక్తిమంతంగా తీర్చిదిద్దుతూ అందుకు దీటుగా హీరోయిజాన్ని తెరపై ఆవిష్కరించడంలో ఈయనకు ఈయనే సాటి.
రేయ్, ఇప్పుడు మనోడు RNR law college student అనిపించుకున్నాడు రా.
Hello brother,
లా కాలేజీలో కూర్చొని సినిమా పత్రికలు చదువుతూ పెద్ద లాయర్ వైపు. ఇలాంటి టైంలో నేను అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. Carry on, carry on.
thank you.
Student number 1 NTR Rajamouli combination వచ్చిన తొలి సినిమా. తారక్కు హీరోగా గుర్తింపునిచ్చి దర్శకుడిగా జక్కన్నకు మంచి పేరు తెచ్చిపెట్టింది ఈ చిత్రం. ఈ సినిమాలో ప్రతినాయకులు రాజీవ్ కనకాల, కోట శ్రీనివాసరావుల పాత్రలు తారక్కు ధీటుగా తీర్చిదిద్దాడు ఈ mega director.
Your honour, చట్టానికి కళ్ళు లేవంటారు, కానీ ఇప్పుడు చట్టానికి కళ్ళున్నాయి. జైలు రిజిస్టర్లో పేరును మార్చగలరు, కానీ అదే జైల్లో ఉన్న క్లోజ్ సర్క్యూట్ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాన్ని ఎవ్వరూ మార్చలేరు. Please allow me your honour.
NTR image ను అమాంతం పెంచేసిన చిత్రం సింహాద్రి. తారక్తో చేసిన రెండో చిత్రంతోనే రాజమౌళి రికార్డుల మోత మోగించాడు. ఈ సినిమాలో సైతం రాహుల్ దేవ్, ముఖేష్ ఋషిలను విలక్షణంగా చూపించి ప్రేక్షకామోదం సంపాదించాడు ఈ దర్శక ధీరుడు.
బాయ్ షాప్ దుబాయ్ నుంచి ఫోన్ చేశాడు, రావడానికి ఇంకా 2 నెలలు పడుతుందట. ఆ మాధవన్ కుట్టి ఇంకా డబ్బులు ఇవ్వలేదు, వేసేయమంటావా?
సాయంత్రం వరకు చూడు.
2 రూపాయలు సార్.
అన్నా అన్నా వదిలేయండి అన్నా, కుంటోడన్నా, కళ్ళు కనపడవన్నా.
అంత బలిసిందా? వచ్చిందెవరే? బాలన్ నాయర్. కనపడ్డా కనపడకపోయినా అడుగుల శబ్దం వింటే గుర్తుపట్టాలి.
తప్పైపోయిందన్నా. అన్న దండం పెట్టరా, దండం పెట్టు.
అనుకోని పరిస్థితుల్లో కేరళకు వెళ్లిన కథానాయకుడు అక్కడి ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న ముఖేష్ ఋషి, అతని కొడుకు రాహుల్ దేవ్ ఆగడాలను అడ్డుకుంటాడు. తన సోదరిని హత్య చేసిన రాహుల్ దేవ్ అతని బృందాన్ని అంతమొందిస్తాడు. ఆ ఘటనతో కేరళ ప్రజలు అతడిని సింగమలైగా కొలవటం మొదలు పెడతారు.